టీడీపీకి జగన్ అంటే భయమన్న విషయం తెలిసిందే. ఇప్పుడు జనసేన ఈ పాయింట్ని తెలివిగా వాడుకుంటోంది. జగన్మోహన్ రెడ్డి ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేస్తే టీడీపీ జనసేన కలిసి పోటీ చేసి అధికారంలోకొచ్చాయి. ఇప్పుడు నారా లోకేష్ను డిప్యూటీ సీఎం చేయాలని టీడీపీ అనుకుంటూ ఉంటే జనసేన వాళ్లు అడ్డుపడుతున్నారు. ఎమ్మెల్యేల బలం ఉండి కూడా తన కుమారుని డిప్యూటీ సీఎంని చేసుకోలేని పరిస్థితుల్లోకి టీడీపీ వెళ్లిపోయింది. అంటే జనసేన వాళ్లు తెలివిగా 21 సీట్లే ఉన్నాయి, మేమొంటరిగా పోటీ చేస్తే తమ అధినేత ఎమ్మెల్యేగా గెలుస్తాడో లేడో కానీ ప్రస్తుతానికి అన్నింటికీ తెగించే ఉన్నాం అంటున్నారు. కానీ జనసేన చెప్పినట్టు టీడీపీ వినకపోతే జగన్ వచ్చేస్తాడు, అప్పుడు ఏం జరుగుతుందో తెలుసు కదా అంటూ పబ్లిక్గా సోషల్ మీడియాలో వార్నింగ్లు ఇచ్చేసుకుంటున్నారు. లాస్ట్ టర్మ్లో చంద్రబాబు నాయుడిని జైలుకు పంపించారు, మరి ఈసారి ఏం చేస్తారో ఆలోచించుకోండి. కాబట్టి పవన్ కళ్యాణ్ ఉండడం అనేది మీకు అవసరం, మాకు కాదు, మేమన్నింటికీ తెగించే ఉన్నామంటున్నారు. తమకు బీజేపీ సపోర్ట్ ఉందన్న విషయాన్ని తెలుసుకోవాలంటున్నారు. టీడీపీకి బీజేపీ సపోర్ట్ అంతగా లేదు. తమ నేత పవన్ కళ్యాణ్ చొరవ తీసుకుంటే కూటమితో కలిశారు అంటూ ఎద్దేవా చేస్తున్నారు. టీడీపీతో జనసేన విడిపోతే ఒంటరిగా వెళ్లాల్సి ఉంటుంది, అప్పుడు టీడీపీ పని క్లోజ్ అంటూ చెప్తున్నారు. ఇక టీడీపీ బలహీనతను ఆసరాగా తీసుకుని జనసేన వాళ్లు బ్లాక్మెయిల్ చేస్తున్నారు. ఈ కామెంట్స్తో తెలుగుదేశం పార్టీలో ఒక అభిప్రాయం వ్యక్తమవుతోంది. సొంతంగా ఎమ్మెల్యేల బలం ఉన్నా కూడా సీఎం కుమారుణ్ణి డిప్యూటీ సీఎం చేసుకోవాలంటే జనసేన పర్మిషన్ తీసుకోవాల్సిందేనా అనే టాక్ నడుస్తోంది. ఇలా అధికారంలో ఉండడం కంటే ప్రతిపక్షంలో ఉండడమే మేలు కదా అంటున్నారు. జగన్ సొంతంగా గెలిచాడు, అతనే ఓడిపోయాడు. కానీ టీడీపీ అలా కాదు. ఇంత చరిత్ర ఉన్నా కూడా కన్న కొడుక్కి డిప్యూటీ సీఎం పదవి ఇచ్చుకునే స్వేచ్ఛ కూడా లేకుండా పోయిందే అని అంతా గుసగుసలాడుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ జనసేన టీడీపీ విషయంలో కుట్ర చేస్తున్నారన్న విషయాన్ని తెలుగు తమ్ముళ్లు చర్చించుకుంటున్నారు. దానికోసం కొంతమంది నాయకుల్ని కూడా రెచ్చగొట్టి పంపిస్తున్నారంటూ కామెంట్స్ చేస్తున్నారు. అంటే టీడీపీకి భవిష్యత్తు నాయకత్వం లేకుండా చేయాలని చంద్రబాబు నాయుడు నాయకత్వంతో అంతరించిపోతే ఆ తర్వాత ఆ ప్లేస్లోకి జనసేన రావాలి అన్న ఉద్దేశంతో కుట్ర బుద్ధితోనే జనసేన వాళ్లు ప్లాన్ చేస్తున్నారు అంటూ కూడా మాట్లాడుకుంటున్నారు. ఇద్దరూ డిప్యూటీ సీఎంలుగా ఉంటారు, ఇందులో తప్పేముంది? కానీ నారా లోకేష్ని డిప్యూటీ సీఎం కావడానికి ఒప్పుకోవడం లేదు అంటే ఇదంతా జనసేన కుట్ర అంటూ టీడీపీ నాయకత్వం ఆరోపిస్తోంది. నారా లోకేష్ని వీలైనంత త్వరగా తెరపైకి తీసుకురావాలి అన్న ఆలోచనతో టీడీపీ ఉంది. బీజేపీ సాయంతో జనసేనను అడ్డుపెట్టుకుని బీజేపీ ఏపీలో పాగా వేయాలని చూస్తున్నారు అంటూ టీడీపీ అంటోంది. అందుకే జగన్ పేరును బూచిగా చూపిస్తూ టీడీపీని బ్లాక్మెయిల్ చేస్తోంది అని అంటున్నారు. మూడు పార్టీలు విడివిడిగా పోటీ చేస్తే గేమ్ జగన్దే అని డైరెక్ట్గా బెదిరిస్తున్నారు. అయినా కానీ టీడీపీ అధినేత మాత్రం ప్రస్తుతానికి సైలెంట్గా ఉన్నారు. మరి ఏం జరుగుతుందో చూడాలి.